Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఉగాది పండగ వచ్చేస్తుంది కదండి. అందరూ మీ ఇల్లు క్లీన్ చేసేసుకున్నారా? ఇల్లు సర్దేసుకున్నారా? మా ఇల్లు అయితే ఈ రోజు కొంచెం క్లీన్ అయిపోయింది. అంతా సర్దుతూ ఉన్నాము. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. ఒకటే రోజు అంతా పని చేసుకోవాలంటే కాదు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని అయితే చేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. దసరా పండగకి మొత్తం డీప్ క్లీనింగ్ చేపించాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ క్లీనింగ్. నార్మల్గా అప్పుడప్పుడు పైన బుస్లు అవి కొడుతూ ఉంటాం కానీ డీప్ క్లీనింగ్ అయితే చేపించలేదు. అన్ని సామాన్లు అయితే తీసేసి ఎక్స్ట్రా సామాన్ కూడా తీసి పెట్టేసేసి ఇంకా మొత్తం క్లీన్ అన్నీ తోమించేసేసి సర్దుకోవాలి. మామూలుగా దుమ్ము లేదండి. మాకు రోడ్డు దగ్గర అలాగే పక్కన ఖాళీ ప్లేస్ ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ బీభత్సంగా దుమ్ము వస్తుంది అనమాట. ఇంకా కటాంజనం గురించి అయితే చెప్పనక్కర్లేదు. బయట రోడ్ పైన ఎలా ఉంటుందో డస్ట్ సేమ్ అలాగే ఉంటుంది. అంతా క్లీన్ చేసుకొని సర్దేసరికి మాకు 1:30 పట్టింది టైం. ఇంకా అన్నానికి అయితే పెట్టేశాను. సర్దిన తర్వాత ఇండ్లు ఎంత కలగా అనిపిస్తుంది కదా. అంతకు ముందుకు మొత్తం దుమ్ము దుమ్మే అనమాట. సో ఒక టిప్ యూజ్ చేసాము, అందువల్ల ఫాస్ట్గా అయింది. అదేంటి అన్నది రేపటి వీడియోలో చెప్తాను.
పొద్దున్న నుంచి ఈరోజు పూసి అంతా కొట్టుకొని మొత్తం క్లీన్ చేసుకునేసరికి ఈ టైం అయింది. ఇప్పుడు వంటకు స్టార్ట్ చేశాను. రైస్ కుక్కర్లో రైస్కి అయితే పెట్టాను, అయ్యింది. ఇంకా అక్కడ కొన్ని కవర్లలో ఉన్నాయి, అవి డబ్బాలు అవన్నీ కూడా కడిగి పెట్టాము. అవి తడ ఆరిపోయిన తర్వాత మళ్ళీ డబ్బాలలో వేసి పెట్టుకోవాలి. సో పండక్కి మొత్తానికైతే ఇల్లు అయితే రెడీ అయింది. ఇంకా అమ్మవారి గది ఉంది, అదంతా నేను రేపు పూజ చేసుకున్నప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటే ఇంకా అక్కడికి క్లీన్ వంటిల్లు అంతా క్లీన్ అయిపోతుంది. రేపు వచ్చేసి ఇంకా కడపలు, ఫ్యాన్లు, గేట్లు అన్నీ కూడా నీళ్ళు పోసి కడగాలి. ఈరోజు షాప్ దగ్గరికి వెళ్ళలేదు, టైం 1:30 అవుతుంది చూడండి. ఇప్పుడు వంటకు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో స్నానం చేసి వచ్చేసి ఫస్ట్ పూజ అయితే చేసుకున్నా అమ్మకి. పూజ చేసుకున్న తర్వాత ఇంకా వంటకు స్టార్ట్ చేసి కూర్చుందాం కొంతసేపు అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. కాళ్ళు బాగానే వస్తున్నాయి. ఈ మధ్య పని బాగా అలవాటు తప్పిందండి. చెయ్యాలి అంటే కనుక అస్సలు సపోర్ట్ చేయదు నాకు హెల్త్. సో ఈ కబోర్డ్స్ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను, దుమ్మంతా తూడ్చేసుకున్నాను. ఇంకా కటాంజనాలు అవి ఉన్నాయి, ఆ పని కానీ రేపు చేసుకుంటే ఇల్లు నీట్గా అయిపోతుంది. ఇంకా వంట చేసిన తర్వాత తినేసి వీలైతే కొంతసేపు షాప్కి అలా వెళ్తాను, లేదంటే కనుక ఒకటేసారి సాయంత్రం 5 గంటలకు ఇంకా పూజ చేసేసుకొని వెళ్ళిపోతాను. ఎట్లాగో ఎండ పొద్దున ఎవరు రారు, సో కాబట్టి పని ఏమి ఉండదు. ఇంకా నేను సాయంత్రం వెళ్ళి నాజీని ఇంటికి అయితే పంపించాలి. ఎందుకంటే ఇప్పుడు ఏమంటారు రంజాన్ నెల కాబట్టి ఒక్క పొద్దులు ఉంటారు కదా, అందుకని చెప్పేసి. సరే మరి అయితే షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఇంకా భోంచేసిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసేసుకొని ఈవినింగ్ వచ్చానండి. ఈవినింగ్ నేను వచ్చేసరికి కస్టమర్స్ అయితే వచ్చారనమాట. కొంతమంది వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్, అలాగే కొంతమంది క్రాప్ టాప్స్, ఇంకొంతమంది వర్క్ కోసం అయితే వచ్చారు. సో నాజీని ఇప్పుడు పంపించాలి, ఇంకా టైం అవ్వలేదన్నమాట వాళ్ళకి.
టైం వచ్చేసి నాది ఇక్కడ నుంచి మన షాప్ దగ్గర నుంచి అయితే కనుక 6 దాటినాక వెళ్తుంది అనమాట. సో 6:30 తర్వాత వాళ్ళు ఒక పొద్దులు వదులుతారు అనుకుంటా. సో కొంచెం కస్టమర్స్ ఉన్నారని చెప్పేసి తను వెళ్ళలేదు. సో ఇక్కడ నేనేంట్రా కస్టమర్లు అంతమందిని పెట్టుకొని ఫోన్ మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? సో ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, అదే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. నాకు 3 మంత్స్ నుంచి శాలరీ పడట్లేదండి యూట్యూబ్ది. సో నాకు బ్యాంక్ వాళ్ళు కాల్ చేశారనమాట, మీ అమౌంట్ 3 మంత్స్ నుంచి స్ట్రక్ అయిపోయింది, మీరు ఒక్కసారి మీది ఏమంటారు పాన్ కార్డు పెట్టినట్లయితే కనుక ఈరోజు మీది క్లియర్ చేస్తాము, అమౌంట్ వచ్చేస్తుంది అని చెప్పేసి కాల్ చేశారనమాట. సో అది నిజమా అబద్ధమో తెలియదు, అమౌంట్ అయితే రాలేదు, బట్ అది నిజమైన కాలా లేకుంటే ఫేక్ కాలా అన్నది తెలుసుకోవాలి కదా, అంత ఈజీగా మనము ఇవ్వటానికి రాదు. సో అదే నేను వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట, తెలిసిన వాళ్ళతో, అంటే యూట్యూబ్ గురించి బాగా తెలిసిన వాళ్ళతో మాట్లాడుతున్నాను అనమాట. అంటే వాళ్ళు పర్వాలేదు ఇచ్చేసేయండి లేండి, ఇప్పుడు మార్చ్ ఎండింగ్ తర్వాత కొంచెం లెక్కలు ఉంటాయి కదా చూసుకుంటుంటారు, నో ప్రాబ్లం అన్నారు. సో నాకు ఇది నెల్లూరు నుంచి వచ్చింది అనమాట, నెల్లూరు బ్రాంచ్ నుంచి వచ్చింది నాకు కాల్. సో నెల్లూరు బ్రాంచ్లో ఉందన్నమాట నాది యూట్యూబ్ది. అక్కడ అంత దూరం ఎందుకు పోయిందని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఏం జరిగిందంటే ఇంతకు ముందుకు మేము ఇక్కడ నందికొట్కూరులో ఉండే బ్యాంక్లో నుంచి తీసుకునే వాళ్ళము. బట్ ఒకసారి ఒక మేనేజర్ ఉండిందనమాట, అతను మేము అడిగితే మాకు తెలియదండి యూట్యూబ్ మనీ ఎట్లా వస్తుంది, అసలు యూట్యూబ్ నుంచి డబ్బులు ఎందుకు వస్తాయి, దానిలో నుంచి డబ్బులు రావు కదా అని చెప్పేసి వాళ్ళు కొంచెం సరిగ్గా పట్టించుకోలేదన్నమాట. సో మేము పట్టించుకోకపోయేసరికి పైన ఆఫీసర్కి కాల్ చేసాము. కాల్ చేస్తే వాళ్ళు మాకు నెల్లూరు బ్రాంచ్ వాళ్ళతో కాంటాక్ట్ ఇప్పించారు. సో వాళ్ళు కాల్ చేశారనమాట. సో మీరేం భయపడాల్సిన అవసరం లేదు మేడం, ఇది ఫేక్ ఏం కాదు, రియల్గాలే, మీరు భయపడడంలో తప్పు లేదు. ఎందుకంటే అకౌంట్స్ అదే బ్యాంక్ అకౌంట్ గురించి అడిగినప్పుడు ఏదైనా భయం వేస్తుంది కదండి. సో అందుకు మీరు భయపడాల్సిన అవసరం లేదు, మాది నిజమైన కాల్, మీకు ఏం ప్రాబ్లం రాదు, మీరు హ్యాపీగా పెట్టొచ్చు, మీకు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో మీకు మనీ వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అన్నారు. సో అది కనుక్కొని వాళ్ళకి మళ్ళీ మనది డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత నేను కస్టమర్స్తో మాట్లాడుతూ ఉండగానే నాకు మనీ అయితే పడిపోయింది అనమాట. So I'm very happy. 3 months నుంచి రాలేదు. సో ఎంత వచ్చిందని మాత్రం ఏమీ అడగకండి, మీరు అనుకున్నంత పెద్ద అమౌంట్ అయితే ఏం రాదు నాకు, చాలా తక్కువ అమౌంట్ వస్తుంది. ఎందుకు తక్కువ వస్తుందో నాకైతే తెలియదు కానీ చాలా చాలా తక్కువ అమౌంటే వస్తుంది నాకు. కాబట్టి మీరు ఏమి ఎక్కువ ఆశలు అయితే ఏం పెట్టుకోవద్దు అడగడానికైతే. నేను దండిగా అమౌంట్ వచ్చినప్పుడు నేనే షేర్ చేస్తాను మీతోని. ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని నారాయణపేట శారీస్ తీసుకొచ్చారండి. సో ముగ్గురు పిల్లలకు వచ్చేసి ఇద్దరికి ఫ్రాక్స్, ఒకరికి లెహెంగా అండ్ ఇంకో ఇద్దరు పెద్దవాళ్ళకి వచ్చేసి శారీస్ అన్నమాట. అన్నీ కూడా ఒకటే మోడల్ తెచ్చుకున్నారు, ఒకే ఫంక్షన్లో కట్టుకోవాలి అని చెప్పేసి. సో ఏది ట్రెండింగ్లో నడుస్తుందంటే జనాలంతా దాని మీదనే పడతారు, ఎవరైనా అంతే కదా. సో ఆల్రెడీ ఇవి అయిపోయాయి, ఇప్పుడు మాకెళ్ళి ఎక్కువ వచ్చాయి అన్నమాట. సో మీరంతా ఫస్టే కట్టేసి ఉంటారులేండి, మా అంత లేట్గా ఉండరు కానీ, ఎందుకంటే మీరు ఎప్పుడు అప్డేట్లో ఉంటారనమాట. ఎప్పుడు ఏది ట్రెండ్లోకి వస్తే అది ఫాస్ట్గా కట్టేస్తారు. సో మాకెళ్ళి రావడానికి కొంచెం టైం పట్టింది అనమాట. సో ఇంకా కస్టమర్స్ దగ్గర ఏది ఎలా కుట్టాలి ఏంటి ఒక్కరొకరు ఒక్కొక్క మోడల్ చెప్తుంటారు కాబట్టి అన్ని మోడల్స్ మనం గుర్తు పెట్టుకోవాలంటే పెట్టుకోలేం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా నేను ఒక పేపర్ పైన రాసి డ్రాయింగ్ వేసి వాళ్ళు ఏదైతే చెప్పింటారో దానికి నేను ట్యాప్ చేసేస్తాను అనమాట. ఇంకా అందరినీ పంపించేసిన తర్వాత దీపారాధన చేద్దాము అని చెప్పేసి దీపం వెలిగిస్తున్నాను. మిషన్స్లో అయితే ప్రజెంట్ ఈరోజు అవేం పెట్టలేదండి బ్లౌజెస్. ఎందుకు పెట్టలేదు అంటే బాబిన్ థ్రెడ్స్ అయిపోయాయి. బాబిన్ థ్రెడ్స్ నేను లాస్ట్ టైం కర్నూలులో తెప్పించానండి. అది మన ఓవర్లాక్ మిషన్కి వేస్తాం చూడండి, అలా దుబ్బగా ఉందన్నమాట. అది ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకు మిషన్లో ఉండే కట్టర్ ఉంటుంది కదా, ఆ కట్టర్ దాన్ని కట్ చేయటం వల్ల సెన్సార్కి ప్రాబ్లం వస్తుందంట. అది మందంగా ఉండటం వల్ల తొందరగా కట్ అవ్వదండి. సో అందుకోసం అని చెప్పేసి చాలా ప్రాబ్లం అయింది. 2 దారం చైన్లు తెప్పించింటే మాకు 1 మంత్ కూడా రాలేదు. ఆ మందం ఉండటం వల్ల బాబిన్ దారము తొందరగా నిండిపోతుంది. అలాగే వర్క్కి పెట్టగానే ఒక ఫ్లవర్ 2 ఫ్లవర్లు వేసేసరికి తొందరగా అయిపోతుంది అనమాట. మా పిల్లలైతే పాపం భలే విసుక్కునే వాళ్ళు, అక్క నువ్వు దారం తెప్పించక్క, ఈ దారం అసలు తొందరగా అయిపోతుంది, బాబిన్ ఇప్పుడు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ కూడా వర్క్ ఏదో అప్పుడే అయిపోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో అవి కూడా ఆర్డర్ పెట్టాను, బట్ రావడానికి టైం పట్టింది అనమాట. సో అంతలోపే మావి 2 దారాలు నార్మల్గా మేము కర్నూలులో తెచ్చుకున్నటువంటి దారాలు అయితే అయిపోయినాయి అనమాట. కానీ మీరు కూడా బయట తెచ్చుకోకండి, మోస్ట్లీ మిషన్స్ మనం ఎక్కడైతే తీసుకుంటామో వాళ్ళ దగ్గర మెటీరియల్ ఉంది అంటే కనుక అక్కడే తీసుకోవడానికి ప్రయత్నించండి. బాబిన్ దారం కనుక మందం ఉంది అంటే కట్టర్ ఉంటుంది కదా, ఆటోమేటిక్ కట్టరు, సో అక్కడ ప్రాబ్లం వస్తుంది. అది నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మా మిషన్స్కి అలాగే వచ్చింది. సో మొన్న టెక్నీషియన్ వచ్చినప్పుడు అదే చెప్పినాడు అనమాట, ఈ దారం చాలా మందంగా దొడ్డుగా ఉంది, ఇది యూజ్ చేయకండి, ఇది యూజ్ చేశారంటే కట్టర్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి, అలాగే ఇది ఎక్కువ ఉండటం వల్ల సెన్సార్ కూడా పని చేయకుండా పోతుంది అని చెప్పేసి చెప్పారు. అదే విషయమే నేను మీతో చెప్తున్నాను. సో కాబట్టి మీరు కూడా అలా నార్మల్ థ్రెడ్డే కదా అని చెప్పేసి వాడారంటే మాత్రం దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. సో నేను తెప్పించినటువంటి దారం నేను మీకు వీలైతే చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోస్లో. చాలా సన్నగా ఉందండి, చాలాసేపు కూడా వర్క్ జరుగుతుంది అనమాట. సన్నగా ఉండటం వల్ల ఏమవుతుందంటే బాబిన్కి ఎక్కించిన తర్వాత దండికి ఎక్కుతుంది, వర్క్ కూడా బాగా ఈజీగా జరుగుతుంది అనమాట. సో ఇంకా మనకి తొందరగా అయిపోయే ఛాన్స్ అయితే ఉండదు. రెడీమేడ్ బాబిన్స్ కూడా వస్తున్నాయి, కానీ రెడీమేడ్ బాబిన్స్తో వర్క్ అన్నది అంత నీట్గా రాదు, అందుకే నేనేం తెప్పించుకోలేదు. ఇంక ఈ శారీస్ ఇవన్నీ కూడా ఫాల్స్లకు పంపించేటివి ఉన్నాయండి. అన్నీ కూడా ఒక చోట పెట్టేసానంటే కనుక ఫాల్స్లు తీసి పెట్టేశానంటే ఇంకా టైలర్స్ రాగానే ఇచ్చి పంపించేసేయచ్చు అనమాట. సో నైట్ నైట్ వచ్చినవి వచ్చినట్టుగా పంపించేస్తాను అనమాట. మళ్ళీ మార్నింగ్ అంతా వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు. అలా పంపించటం వల్ల ఏమవుతుందంటే ఎప్పటికప్పుడు మనకి ఫినిష్ అయిపోతుంది వర్క్. కస్టమర్ ఏ టైంలో వచ్చినా హ్యాపీగా ఇచ్చేసేయచ్చు అనమాట. మనకు కూడా పెద్ద టెన్షన్ అయితే ఏమీ ఉండదు. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు అయితే కుట్టడానికి ఇచ్చి పంపించేస్తాను. సో చాలామంది ఇలాగే ఫాలో అవుతూ ఉంటారని అనుకుంటున్నా నేను. మీరు కూడా ఇంతేనా? చాలామంది టైలరింగ్ చేస్తూ ఉన్నారు కదండి, అందరూ ఇలానే చేస్తున్నారా? ఇంకా కుచ్చులు అంటారా, ఎన్ని చీరలు ఉన్నాయి చూడండి. దండం మీద మనం వేయకుంటేనేమో కస్టమర్ హడావిడి చేసేస్తారు, మనం వేస్తే మాత్రం వాళ్ళకు నచ్చినప్పుడే వచ్చి తీసుకెళ్తారనమాట. ఇంకా కొన్ని బ్లౌజెస్ అన్ని వర్క్ చేసినవి ఇక్కడే పెట్టేసి వెళ్ళిందనమాట నాజీ హడావిడిగా. ఎందుకంటే ఈవినింగ్ కస్టమర్ ఉండ్రి కదండి, వాళ్ళు ఉండటం వల్ల పాపం ఏమీ సర్దుకోకుండా అన్నీ అక్కడే పడేసిపోయింది. ఇవి వచ్చేసి gold colour blouse, silver combination ఉంది. మూడు డిజైన్స్ ఒక్కటే ప్యాటర్న్లో ఉండే డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమరు. సో నేను మీకు వేసేటప్పుడు చూపిస్తాను. ఈ శారీ ఒక్కసారి చూడండి. ఈ శారీ వచ్చేసి కొత్తగా వచ్చాయండి ఇవి. ఇది యాక్చువల్గా నేను చూసి చాలా షాక్ అయ్యాను అనమాట. ఎందుకు షాక్ అయ్యానంటే దీనికి లేస్ వేశారు, ఒకసారి చూడండి. ఈ లేస్ ఏంటంటే అసలు మీరు లేసులు ఎలా ఉంటాయని అనుకుంటున్నారండి, కుట్టడానికి వచ్చేలాగా ఉంటాయి, ఇప్పితే పోతాయి అనుకుంటాం కదా. కానీ ఇది కుట్టలేదండి, అతికించారు. అతికించినటువంటి లేస్ అన్నమాట ఇది. అస్సలు కుట్టింది కాదు, క్లాత్తో పాటు అతుకుంది. పోనీ నేను శారీలో వచ్చిందా అని చెప్పేసి గమనిస్తే అది శారీలో రాలేదు, అతికించేశారనమాట. ఐరన్ చేస్తే అతుకుపోతుంది చూడండి, ఆ టైప్లో అతుక్కుంది అనమాట ఇది. నేను అసలు చూసి షాక్ అయినా అనమాట, ఇదేంట్రా బాబు కుట్టేలేదు దీని మీద, ఎట్లా పెట్టినారు ఇది అని చెప్పేసి చూస్తే, కొన్ని లేస్ కాదా ఇది, దాని మీద వర్క్ చేశారని చూస్తే లేసే, బట్ ఐరన్ చేస్తే అతుకుపోయిందండి, క్లాత్తో పాటు అతుకుపోయింది. సో మీకు ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తలేదు, వీలైతే కనుక నేను ఇంకా శారీ మన దగ్గరే ఉంది, నెక్స్ట్ వీడియోస్లో బ్యాక్ కెమెరా నుంచి క్లియర్గా చూపించడానికైతే ప్రయత్నిస్తాను. ఈ బ్లౌజ్ సారీ ఈ శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. నేను మీకు అదే శారీకి అతుక్కొని ఉంది అని చూపించడానికి ప్రయత్నించాను, అది మీకు కనిపించలేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ.